హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన లేటెస్ట్ వెదర్ అప్డేట్ వచ్చేసిందండి. ఇక వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందుగా మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్, మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఏపీకి వాతావరణ శాఖ రైన్ అలర్ట్ జారీ చేసింది. బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడిందని, దాని యొక్క ఫలితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని దక్షిణ కోస్తా ఆంధ్ర, రాయలసీమ పలు ప్రాంతాలలో రానున్నటువంటి రెండు రోజుల పాటు భారీ వర్షాలు పడనున్నట్లుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇప్పటికే కొన్ని ప్రాంతాలలో మోస్తరు వర్షాలు నమోదవుతున్నాయి. బంగాళాఖాతంలో తమిళనాడు మీదుగా తూర్పు గాలులు బలంగా వీస్తున్నాయి. అటు నైరుతి బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కూడా ఏర్పడింది. ఇది క్రమంగా అల్పపీడనంగా మారనుందని ఐఎండీ అంచనా వేస్తుంది. ఫలితంగా రానున్నటువంటి ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల్లో ఏపీలోని దక్షిణ కోస్తా, రాయలసీమలోని పలు జిల్లాలలో భారీ వర్షాలు పడనున్నాయి. రానున్నటువంటి ఇరవై నాలుగు గంటల్లో చిత్తూరు, అన్నమయ్య, నెల్లూరు, ప్రకాశం, కడప, తిరుపతి, బాపట్ల, సత్యసాయి జిల్లాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడనున్నాయి. ఇక ఉభయ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు జిల్లాలలో భారీ వర్షాలు పడతాయి. మరోవైపు తమిళనాడు మీదుగా సముద్రంపై నుంచి వీస్తున్న గాలుల కారణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చలిపంజా విసురుతుంది. రాత్రి ఉష్ణోగ్రతలు కూడా రానున్నటువంటి రోజుల్లో ఒకటి నుంచి రెండు డిగ్రీల వరకు తగ్గిపోవచ్చని తెలుస్తుంది. ఏపీలోని పాడేరు, చింతపల్లి, అరకు ప్రాంతాలలో పొగమంచు రాత్రి నుంచి ఉదయం వరకు కమ్మేసి ఉంటుంది. మీచాంగ్ తుఫాను తరువాత చలి ప్రభావం ఇదే విధంగా పెరిగింది. పగటిపూట కూడా వాతావరణం చల్లగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి వచ్చినటువంటి వెదర్ రిపోర్ట్. పైన నేను తెలిపినటువంటి జిల్లాలలో రానున్నటువంటి ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల్లో అనగా రెండు రోజుల పాటు వర్షాలు అయితే నమోదవుతున్నాయి. వర్షాలకు సంబంధించి ఈ యొక్క అల్పపీడనం తుఫానుగా మారుతుందా లేదా ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.